హలో అండి, హాయ్ అండి, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నాను. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా చాలా మంచి వీడియో, రండి చూద్దాం. ఈవేళ మంచి షూట్ చేశాను, అన్నీ మీకు నచ్చినవి ఉంటాయి, షూట్ చేశాను చూడండి, ఓకేనండి. ఇవ్వండి, మొన్న ఊరు వెళ్ళాను కదా, అమ్మ బాగాలేదంటే పప్పులు అన్నీ ఇచ్చారండి. అమ్మ అమ్మాలు ఇచ్చారు, మా మేనగోడలు కూడా ఇచ్చింది, అంటే మా మేనల్లుడి భార్య ఇచ్చింది, అమ్మలు కూడా ఇచ్చారు, నూక అవన్నీ అమ్మలు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు. ఎండ వస్తుంది కదా, ఎండలో బియ్యం నూకండి, ఇది వరి నూక. ఎండలో వేసుకుంటే బాగుంటుంది. ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఎండబెట్టుకొని ఉంచుకుంటే ఇది ఉప్పు పిండి ఉప్మా మీకు తెలుసు కదా, వరి నూకతో బాగుంటుంది. బియ్యం నూకతోని, బియ్యం నూకతో ఏం చేసుకునే బాగుంటుందండి. ఎండ వచ్చింది, ఎండలో పెట్టుకుంటే ఇదిగోండి మా అమ్మగారు ఇచ్చారండి. అంటే బాగాలేనప్పుడు వెళ్ళాను కదా, బియ్యం నూక, మినప్పప్పు, నువ్వుల పప్పు అన్నీ ఇచ్చారు. సోడిపిండి కూడా మా అమ్మగారు ఇచ్చారు. ఇదిగోండి ఈ డబ్బాలు వేసుకుంటాను. ఇవి కూడా ఎండలో పెడతాను కాసేపు. బయట పల్లెలు వేస్తే ఎగిరిపోద్ది కదండి పిండి. సోడి పిండి అంటే రాగి పిండి అండి, రాగి పిండి. సోడి పిండి అంటే మీకు మేమైతే సోడిపిండి అంటాము. కొద్దిగా ఉంది, ఇంకో డబ్బాలో వేస్తాను. ఇవ్వండి రాగి పిండి అండి. ఇవన్నీ ఎండలో పెడతాను, చూపిస్తానండి మీకు. ఎండలో పెడుతున్నానండి. అన్నీ ఎండలో పెట్టుకొని మనం డబ్బాలు వేసుకుంటే బాగుంటాయి. ఇగో పల్లెలు వేసుకుని ఎండలో పెట్టేసుకుంటున్నాను, రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మిన తొక్క మినపప్పు అమ్మలు ఇచ్చింది. అమ్మలును మా మా ఆయన మేనల్లుడు భార్య ఇచ్చింది. నూక వాళ్ళు వీళ్ళు అమ్మగారు ఇచ్చారు, అత్తవారు ఇచ్చారు. అత్తవారు అంటే మా మేనల్లుడు భార్య ఇచ్చిందండి. ఈ రాగిపిండి అమ్మలు ఇచ్చారు. ఎండలో పెట్టుకున్న నువ్వుల పప్పు వాళ్ళు వీళ్ళు ఇచ్చారు. నూక కూడా అమ్మలు ఇచ్చారు. ఇవన్నీ తొక్కపప్పు బాగుంటుందండి గారెలకి, చాలా బాగుంటుంది గారెలకి. ఇవి ఇలాగే ఎండలో పెట్టుకున్నాను, ఎండిపోయాక డబ్బాలకి స్టోర్ చేసుకుంటాను. నువ్వుల పప్పు అండి ఇది.
ఓకేనండి. ఇది బియ్యం రవ్వ, దీంతో ఉప్మా చేసుకోవచ్చు, ఉప్పిండి అన్నీ చేసుకోవచ్చు. ఓకేనండి.
బొప్పాసు పండు జ్యూసు చెప్పాను కదా, ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకొని జ్యూస్ చేసాను. బొప్పాసు పండు జ్యూస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఓకే, ఇలా తిప్పుతుంది ఏంటి మాలతి అంటే అని అనుకోకండి, ఫోటో ఏమైనా ఇస్తాడేమో అని నా యాస. ఓకేనండి, ఇదంతా సగం తాగుతాను, సగం తీసేస్తాను, మా పాపకు సగం తీస్తాను. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది నిజమే. బొప్పాసి పండు ముక్కలు కొద్దిగా ఉంచాను, ఎందుకంటే నాకు జ్యూస్ ఇష్టం ఎక్కువ. ఏదా ఏ ఫ్రూట్స్ అయినా జ్యూస్ చేసుకుని తాగడం ఇష్టం. అది బయట కన్నా ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, ప్యూర్గా ఉంటుంది. అక్కడ ఐస్ ముక్కలు అన్నీ వేసాను, నేను ఐస్ వేసుకోను. ఇది కొద్దిగా ఉంది, తీసాను. ఐస్ ఫ్రిడ్జ్లో పెడేస్తాను, ఈవినింగ్ అన్నీ యాపిల్ వచ్చి తాగుతుంది. కొద్దిగా ముక్కలు కూడా తీసి ఉంచాను. ఓకేనండి, మన వీడియో నచ్చితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఒక వీడియో మీ వాట్సాప్ ద్వారాగా ఒక పది మందికి మన వీడియో పెట్టండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మీకు పుణ్యం వస్తుంది. కార్తీక మాసమే కాదు, ఎవరిమైనా ఉండండి ఫ్రెండ్స్.
జ్యూస్ తాగాను కదా కొంచెం. ఎవరమైనా సరే ఏదో ఒక మేలు చెయ్యాలి అంటారు, ఆడవాళ్ళని మగవాళ్ళని. మనం ఇంత అన్నమే పెట్టక్కర్లేదు ఎవరికున్నా, ఏదో ఒక మంచి చేస్తాట, ఇది ఒక మంచే, తెలియక అనుకుంటారా అని, ఇది ఒక మంచే. కాబట్టి మీ వాట్సాప్లోన డబ్బులు ఖర్చు అవ్వవు, ఏటి ఉండదు. మీ వాట్సాప్లో పది మందికి షేర్ చేయండి మాలతి ఆంటీ వీడియో. అంతకన్నా మీరు నాకు ఏం హెల్ప్ చేయ అవసరం లేదు, ఆ ఒక్క హెల్ప్ చేయండి. అలాగే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ శుక్రవారం, చాలా మంచి రోజు. మీ అందరూ బాగుండాలని ఆ ఏడుకొండల వాడికి నేను ఎప్పుడూ తలుస్తూనే ఉంటాను. వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా చాలా ఇష్టం. అందరికీ తెలుసు, నా వీడియో చూసే ప్రతి లేడీ కాదు బాయ్ అందరికీ తెలుసు. ఎందుకో మరి అది ఎప్పుడు నాకు ఇష్టం. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఎప్పుడూ కూడా చల్లగా చూడాలి, మంచిగా చూడాలని, వెంకటేశ్వర దయ వల్ల మీరు బాగుండాలని నేను కోరుకుంటాను. మీరు బాగుండాలి, మా ఫ్యామిలీ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామికి కోరుకుంటాను. బాయ్.